ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్ బలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవలసింది మేనుగా మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళకి అదృష్ట గడియలు, రావు గడియలు, లక్ష్మీ గడియలు చూసుకుంటే ఆదాయంలో 5, ఖర్చులో 5, అవమానాలు 3, రాజపూజిత 3. కాబట్టి ఇలా జాతక ఫలితంలో చూసుకుంటే అదృష్ట గడియ, లక్ష్మీ గడియ, పూజ గడియ. వీళ్ళకి మేనుగా మృగశిరా నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము. కాబట్టి మేనుగా ఇలా ఉండాల్సిన నక్షత్రాలను ప్రకారంగా చూసుకుంటే మేనుగా అదృష్ట గడియలు, లక్ష్మీ గడియలు, చేయాల్సిన గడియలు చూసుకుంటే పెద్దగా అనుకూలం అనేది పెద్దగా కనబడతలేదు. వీళ్ళకి మేనుగా ఏమిటంటే శని కురుజుల్లో చేరాడు. శని కురుజుల్లో చేరిన దాని వలన వీళ్ళకి ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమం బ్రేక్ అయిపోతుంది. ఒక మ్యారేజ్ కానీ, ఒక వ్యాపారం కానీ, ఒక పెళ్ళి కానీ, ఒక ఇల్లు కానీ, ఒక వ్యవసాయం కానీ, ఏ కార్యక్రమం అనుకున్నారనుకోండి, ఆ కార్యక్రమంలో ఏదో ఒక రూపంలో బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి ఎక్కువగా మీరు పూజించాల్సింది ఆ శని భగవాను పూజ చేయాలి. తర్వాత నవగ్రహాలు చుట్టూ 9 వారాలు మీరు తిరగాలి. నవగ్రహాలు చుట్టూ తిరిగిన దాని వలన మీ మీద ఉండాల్సిన శని దోషం అనేది శాంతం అవుతుంది, లక్ష్మీ నిలబడుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఆదాయంలో చూసుకుంటే మీరు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చుగా కనబడుతుంది. కాబట్టి డబ్బులు విశేషంలో మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. 4 రూపాయలు ఉన్నాయని ఖర్చు పెట్టేసుకుంటే మళ్ళీ మీకు అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఉండ రూపాయిని మీరు ముడేసుకొని, రూపాయి రూపాయిని మీరు ముడేసుకొని ఖర్చులు తగ్గించి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునే దాని వలన మీ కుటుంబానికి, మీకు, మీ పిల్లలకి, మీ ఆరోగ్యము మీకు అన్ని విధానాలుగా బాగుంటుంది. చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా పొందుతాయి. మనశ్శాంతి అనేది కలిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఈ నెలలో కొన్ని నూతన పనులు, మీకు పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కానీ మీరు ఊహించని, అంటే మీరు అనుకోరు పలానా టైంలో పని, పలానా టైంలో పని అని అనుకోరు. అది అనుకోకుండా కొన్ని పనులు మనకు ఎదురవుతాయి. అన్నిటికన్నా మెయిన్ కారణం ఏంటంటే మీ కుటుంబం మీద, మీ మీద, మీ పిల్లల మీద కొంత చెడు కన్ను పడిపోయింది. ఈ శని భగవాను పారాధన మీరు ఒకటి చేయాలి. శని భగవాను పూజ చేయాలి. శని భగవాను టెంపుల్కి వెళ్ళి 9 ప్రదర్శనలు చేస్తే మీ కుటుంబంలో ఉండాల్సిన శని దోషం అనేది శాంతం అవుతుంది, లక్ష్మి నిలబడుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మరి మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు మీరు చేసే ముందు మెయిన్గా గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోమాతకి మీరు కొన్ని అరటి పండ్లు, మీ చేతుకుంటా కొన్ని బియ్యము, గోధుమలు తినిపించిన వెడల అది తినిపించేసి పసుపు కుంకుమ కాళ్ళకి రాసి నమస్కారం చేసుకొని మీరు ఇంటికి వచ్చేసిన తర్వాత మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో, ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పనులు మీరు తప్పకుండా విజయవంతం అవుతాయి. కాబట్టి మీరు ఆ పూజ కార్యక్రమం చేసిన తర్వాతే మీరు ఏ పనైనా చేయాలి. మీరు ఆ గోమాత పూజ చేయకోకుండా ఏ పని చేసినా ముందుకు రాదు. ఎందుకంటే శని ప్రభావం ఎక్కువగా ఉంది. ఆ శని ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు ఏమవుతాయంటే చేతికాడికి వస్తాయి, నోటికి అందుకోకుండా పోతాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ పూజ మీరు చేసిన వెడల మీ కుటుంబంలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ శాంతం అవుతుంది, లక్ష్మి నిలబడుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మీరు ఏదనుకుంటున్నారో అది తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి ఆలోచనలు ఉన్నా కూడా, ఎలాంటి ప్రాబ్లమ్స్లో మీరు ఉన్నా కూడా తప్పకుండా మరి గురువుగారితో మాట్లాడాలనుకుంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా మీరు ఫోన్ చేసి మీ సందేహాలు మాకు చెబితే మీ పేరు బలాన్ని పెట్టి, మీ నక్షత్రాన్ని పెట్టి, మీ జాతక కుండల్ని చూసి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము చూసి అన్ని విషయాలు మీకు వివరంగా చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఎక్కడెక్కడో ఏదేదో సందేహాలతో మీరు బాధపడుతున్నారా, మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మీ సమస్యలు మీరు తెలుసుకోండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.